ఏఐసిసి పిలుపు మేరకు మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖల ఆదేశాల మేరకు రెండో రోజు లక్షెట్పేట్ మున్సిపాలిటీలోని పలు వార్డులలో జై బాపు, జై భీం, జై సంవిధాన్ పాదయాత్ర కొనసాగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీపీసీసీ జనరల్ సెక్రటరీ చిట్ల సత్యనారాయణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నేడు లక్షెట్పేటలో రెండో రోజు జై బాపు, జై భీం, జై సంవిధాన్ కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. అంబేద్కర్ ఆశయ సాధనకు గాంధీ చూపిన బాటలో నడుస్తూ భారతదేశాన్ని, మన రాజ్యాంగాన్ని కాపాడుకుందామని అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు ఎండి ఆరిఫ్, జిల్లా ఉపాధ్యక్షులు Chinta Ashok Kumar, municipal floor leader Challa Nagabhushanam, మాజీ ఎంపీటీసీ మడిపెల్లి స్వామి, యూత్ అధ్యక్షులు రామ్దేని చిన్న వెంకటేష్, మాజీ కౌన్సిలర్ సురేష్ నాయక్, రామ్దేని వెంకటేష్, మహిళా కార్యకర్తలు, వివిధ వార్డు సభ్యులు, అధ్యక్షులు పాల్గొన్నారు.
సాధిద్దాం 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 జై సంవిధాన్. ప్రేమ్ సాగర్ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సురేఖమ్మ గారి నాయకత్వం. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్, జై సంవిధాన్.
జై సంవిధాన్, జై సంవిధాన్. రక్షిద్దాం, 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 రక్షిద్దాం.
విభేదాలు సృష్టిస్తూ రాజకీయ మనుగడ కోసం విద్వేషాలను రెచ్చగొడుతున్నాయి. ఇలాంటి తరుణంలో శాంతి అహింసలను మూల సూత్రాలుగా మనకు బోధించిన మహాత్ముడి స్ఫూర్తిగా మనుషులంతా ఒకటే అంటూ రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను అమలు చేస్తూ మన గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి
చేయాలని ఇంకా రేపు కూడా పది పదకొండు ఈ విధంగా ఏడు ఐదు ఈ వాట్సాప్ తిరగడం ఉంటుంది. మరి ఎండనక కూడా అందరు వచ్చినందుకు అందరికి నేను కృతజ్ఞతలు చెప్తున్నాను. మరి ఈ కార్యక్రమం బీజేపీ వాళ్లకు ఇది బుద్ధి చెప్పడానికే చేస్తున్న కార్యక్రమం. మరి నిన్న వక్ఫ్ బోర్డు బిల్లు పాస్ అయింది, కానీ మా బీసీ బిల్లు పాస్ కాలే. అసలు ఇక్కడ ఉన్న బీసీ నాయకులంతా మా చిత్రత్నం మా అందరికి కూడా పిలుపు వచ్చింది. మేము ఢిల్లీ పెట్టేళ్ళం. ఈ కార్యక్రమం ఉన్నంత ఉన్న ఉన్నది కాబట్టి మేము ఇక్కడ ఈ యొక్క కార్యక్రమం కంటిన్యూ చేద్దామని ఆగిపోయినాం దాని పరిస్థితి. మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన బడుగు బలహీన వర్గాల కోసం సన్న బియ్యం మొన్న మొన్ననే మీకు తెలుసు, సన్న బియ్యం ఒకటి, మన ఇంటిగ్రేటెడ్ మార్కెట్, మన ఇంటిగ్రేటెడ్ స్కూల్ రెబ్బన్పల్లి, మన లక్షపేట జూనియర్ కాలేజ్, హై స్కూల్, ఇవన్నిటి కూడా బడుగు బలహీనకు సంబంధించినటువంటి పనులు. మరి దాదాపు కాంగ్రెస్ పార్టీ వచ్చి పద్దె పదిహేను నెలలు కూడా కాలేదు, దాదాపు ఒక ఐదారు వందల కోట్లు పెట్టి ఈ యొక్క కార్యక్రమాలు చేపట్టినందుకు నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని నేను అభినందిస్తున్నాను. మరి ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలకు కూడా నేను అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్, జై పిఎస్ఆర్.
మా రాజ్యాంగం ప్రమాదంలో ఉన్నది. బీజేపీ ప్రభుత్వము మరి వాళ్ళు మొన్న ఏదైతే నినాదం చేసిర్రో నాలుగు వందల సీట్లు వస్తే రాజ్యాంగాన్ని మారుస్తా అని ఒక దురుద్దేశంతో వారు నినాదం చేయడం జరిగింది. మరి దేవుని కృప వల్ల వారికి రెండు వందల పైచీలకు సీట్లు వచ్చినాయి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ బీద బడుగు వర్గాల పార్టీ, రాజ్యాంగానికి రక్షించే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ నిదా నినాదంతోనే ఏదైతే గాంధీ గారు చూపించిన అహింస మార్గంతో ముందుకు పోతూ ఉండు పోతూ పోతూ మరి అంబేద్కర్ గారు చూపించిన బాటలోనే మరి మనం భారతీయ భారతదేశంలో అందరూ పౌరులు అలాగనే నడుచుకుంటూ మరి కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్న ఏదైతే బీద బడుగు వర్గాల ఉన్నతకు పాటుపడుతున్న కాంగ్రెస్ పార్టీ మరి వా వారి.
కలిసి మన రాజ్యాంగాన్ని రక్షించుకుందాం. బీజేపీ ప్రభుత్వం ఏదైతే కుట్రపూరితంగా ఈ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ దేశంలో నివసించే ప్రతి పౌరుడు అందరికీ సమాన హక్కులు లభించాలి, అందరూ సమానంగా జీవించాలి, కుల మత వర్గ విభేదాలు లేకుండా జీవించాలనే ఉద్దేశంతో ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే రాజ్యాంగాన్ని రచించిందో ఆ రాజ్యాంగాన్ని కుటిన రాజ్యాంగాన్ని పునర్నిర్మించాలని ఏదైతే కుట్రలు పన్నుతుందో బీజేపీ నాయకులు వారి ఖబర్దార్ బీజేపీ నాయకులారా, మోడీ ఖబర్దార్ అని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. ఎందుకు సర్దార్ వల్లభాయ్ పటేల్ మరియు ఇందిరాగాంధీ లాంటి గొప్ప నాయకులు ఆ రోజు ఈ ఉద్యమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా మరి వారి శ్రమను మనం గుర్తించాల్సిన అవసరం ఉన్నది. ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ దేశంలో జీవించే ప్రతి పౌరునికి సమాన హక్కులు ఉండాలి, కోటీశ్వరుడైనా భిక్షగాడైనా కానీ అందరూ సమాన హక్కులతోటి జీవించాలి, చట్టం అందరికీ ఒకటే అని చెప్పి ఏదైతే చట్టంలో అనేక అంశాలు పొందుపరిచి రాజ్యాంగాన్ని మనకి ఇచ్చారో ఆ రాజ్యాంగంతో ఇవాళ అమిత్ షా మోడీ గారికి నేను గుర్తు చేస్తున్నా. ఆ రాజ్యాంగంలో పొందుపరిచిన వాటితోటే ఈరోజు మీరు ప్రైమ్ మినిస్టర్ అయినరు, మీరు హోంశాఖ మంత్రి అయినరు అమిత్ షా గారు అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేయడం జరుగుతుంది. అంతేకాదు, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి, ఈ రోజు మనం తెలంగాణ రాష్ట్రాన్ని కూడా సాధించుకున్నామంటే ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు.